శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నటువంటి టెంపుల్ శ్రీరంగం, తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగం టెంపుల్. ఇక్కడికి వచ్చానండి, తమిళనాడు రంగనాథ స్వామి ఆలయం. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం మీకు తెలుసు. ఎందుకంటే ఈ నెల ఇరవై మూడో తారీఖున మార్చి మాసంలో శని త్రయోదశి నాడు శని హోమం జరిపిస్తున్నాను. అదేవిధంగా ఏనాడు శని నడుస్తున్నట్టు మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వారికి అదృష్టం చేకూరాలని, అదేవిధంగా మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున మరి ఈ యొక్క సరస్వతి హోమం అనేది కూడా అమ్మవారు పుట్టినటువంటి నక్షత్రం మూలా నక్షత్రం రోజున ఈ యొక్క సరస్వతి హోమం జరిపిస్తున్నాను. వీరు ఈ హోమాలను జరిపించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహం దక్కాలని కూడా నేను రామేశ్వరం వెళ్ళాను, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నాను, రామేశ్వరం వెళ్ళాను, కారడి వెళ్ళాను. ఇలా అన్నీ ఈ యొక్క ప్ర మన భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని సుప్రసిద్ధటువంటి దేవాలయాలకు వెళ్ళి వారి యొక్క అనుగ్రహం తీసుకొని ఇక్కడ మనకు శని హోమం, సరస్వతి హోమం తలపెట్టబోతున్నాను. కాబట్టి తప్పకుండా ఈ సరస్వతి శని హోమంలో పాల్గొనాలని కూడా నేను మీకు మనవి చేసుకుంటున్నాను.